నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. వైసీపీలో రాజ్యసభ సభ్యుడు vijayasaireddy గారు కొంతకాలంగా అసంతృప్తిగా ఉన్న మాట నిజం. దాదాపు ఎన్నికలకు ముందు నుంచి కూడా ఆయన తీవ్రమైన అసంతృప్తిలో ఉన్నారు. దానికి ప్రత్యేకమైన కారణాలు లేకపోలేదు. జగన్ గారితో పాటు 16 నెలలకు పైగా జైలు జీవితాన్ని vijayasaireddy గడిపి వచ్చారు. అయితే రాజ్యసభ సభ్యత్వాన్ని vijayasaireddyకి ఇచ్చి తన అభిమానాన్ని, కృతజ్ఞతను జగన్ గారు చాటుకున్నారని వైసీపీ శ్రేణులు చెప్తాండాయి. ఈ నేపథ్యంలో అసలు vijayasaireddyని బాగా మనసును గాయపరిచిన సంఘటన ఏదైనా ఉందా అంటే ఉందనే సమాధానం వైసీపీ నాయకుల నుంచి వస్తుంది. ఎన్నికలకు ముందు ysjaganmohanreddy గారు ఒక కీలకమైన సమావేశం నిర్వహించినారు. ఆ సమావేశంలో vijayasaireddy గారిని ఉద్దేశించి, ఇంకా vijayasaireddy ముసలోడైపోయినాడు, అందుకనే ఆయన బాధ్యతలను ఇంకో నాయకుడికి ఇస్తున్నాను అని చెప్పి ఆ నాయకుడి పేరు కూడా ఆ సమావేశంలో జగన్ గారు ప్రకటించినారు. అయితే జగన్ గారు ప్రకటించిన ఆ నాయకుడి పేరు ప్రస్తుతానికైతే వద్దు. ఆ నాయకుడితో పోల్చి తనను బాధ్యతల నుంచి తప్పించడము, మరీ ముఖ్యంగా తనను ముసలోడైపోయినాడు అని తానెంతో అభిమానించే జగన్మోహన్ రెడ్డి గారు కామెంట్ చేయడం పైన అప్పట్లోనే సన్నిహితుల వద్ద vijayasaireddy గారు ఆవేదన వ్యక్తం చేసినట్టు మనకు తెలిసింది. అప్పటి నుంచి ఆ అసంతృప్తి, ఆవేదన, ఆగ్రహం అంతకంతకు పెరుగుతూ వచ్చింది. కానీ ఎన్నికల సమయంలో vijayasaireddy జగన్ గారి ఆదేశాలను పాటించినారు. ఆ తర్వాత కూడా కొంతకాలం ఆయన యాక్టివ్గానే ఉన్నారు. ఈ మధ్యకాలంలో కూడా జమిలీ ఎన్నికలు రాబోతాండాయి, వైసీపీ శ్రేణులు సిద్ధంగా ఉండాలని, మళ్ళీ అధికారం మనదే అని ఆయన శ్రేణుల్లో ధైర్యాన్ని నింపుతూ వచ్చారు. మరి ఉన్నట్టుండి ఆకస్మికంగా ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక బలమైన కారణం ఏదో ఉండనే ఉంది. అయితే ఆ కారణం ఏందో vijayasaireddy గారే చెప్తే బాగుంటుంది. మిగతావన్నీ ఊహాజనితాలని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.